హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ టెట్కి సైకాలజీకి మన మనం ప్రీవియస్ వీడియోస్ చేసాము. మోస్ట్ ఇంపార్టెంట్, అలాగే బిట్ అయితే ఎక్కడి నుంచి వస్తుందో ఆ పర్టికులర్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియోలో కూడా మరికొన్ని పట్టికలు అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు బాగా యూజ్ అవుతుంది. పక్కాగా ఆ వీడియోస్ నుంచి బిట్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. అయితే ఈ వీడియోలో మూర్తిమత్వ పరీక్షలు, మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి రెండు రకాల పరీక్షలు ఉన్నాయి. అవేంటంటే ప్రక్షేపణ పరీక్షలు, ప్రక్షేపణ కాని పరీక్షలు. ఇందులోకి ఏమొస్తాయి, ఇందులోకి ఏమొస్తాయి ఇప్పుడు చూద్దాం. ప్రక్షేపణ పరీక్షలు అంటే రోసాక్ సిరామార్కల పరీక్ష, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష, చిన్నపిల్లల ఇతివృత్త గ్రా గ్రాహ్యక పరీక్ష నికస, the Blackie picture, అలాగే డిమా సిమాన్స్ పిక్చర్స్ స్టడీస్ టెస్ట్, పద సంసర్గ పరీక్ష, వ్యా వాక్యరూప రూపణ పరీక్ష, కథారూపణ పరీక్ష, క్రీడా పద్ధతులు ఇలా ఉంటాయన్నమాట. అయితే ఇవి ఎలా ఉంటాయంటే కార్డ్స్ ఇవ్వడము, లేదా పదాలని పూరించడము, వాక్యాలని కథల్ని పూరించడం, ఆ టైప్లో ఉంటాయన్నమాట. ఏదైనా ఒక టెస్ట్లా ఉంటుందన్నమాట ఈ పరీక్షలన్నీ. అవి ప్రక్షేపణ పరీక్షలు. మరి ప్రక్షేపణ పరీక్షలు, ప్రక్షేపణం కాని పరీక్షలు అంటే మూర్తిమత్వ పరిశోధికలు, అలాగే నిర్ధారణ మాపనాలు, శోధనా సూచికలు, జీవిత జీవిత చరిత్రలు, స్వీయ చరిత్ర పరిశీలన, సంఘటన రచన పద్ధతి, సాంఘిక మితి, ప్రశ్నావళి, వైఖరి మాపనలు, కేస్ స్టడీ, స్వీయ చరిత్రలు, ఇవన్నీ ప్రక్షేపణం కాని పరీక్షలు. ఈ క్రింది వాటిలో ప్రక్షేపణం కాని పరీక్ష ఏంటి, ప్రక్షేపణ పరీక్ష ఏంటి అని అడగొచ్చు. అయితే సింపుల్గా చూడండి, ప్రక్షేపణ పరీ కాని పరీక్షలు ఎలా ఉంటాయి అంటే అన్ గుడ్, బ్యాడ్, వెరీ బ్యాడ్ అలా అదొక నిర్ధారణ మాపని, లేదంటే ట్రూ ఆర్ ఫాల్సెస్, అలాగే స్వీయ చరిత్ర, అలాగే జీవిత చరిత్రలు, మళ్ళీ ప్రశ్నలు ఉంటాయి అన్నమాట. ప్రశ్నావళి, సాంఘిక మితి, ఇవన్నీ ప్రశ్నల రూపంలో ఉంటాయి. అభ్యర్థి అవును లేదా ట్రూ ఆర్ ఫాల్స్ అని చెప్పడం మాత్రమే ఉంటాయి అన్నమాట. ఇలాంటి టైప్ వాటిని ప్రక్షేపణం కాని పరీక్షలు అంటారు. అయితే వీటి గురించి ఒక్కొక్క పరీక్ష గురించి తెలుసుకుందాం. ప్రక్షేపణం అనే పదాన్ని మొదటిసారిగా ఎవరు వాడారు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ గారు వాడారు. చూడండి, ప్రక్షేపణం అనే పదాన్ని మొదటిసారిగా ఫ్రాయిడ్, ప్రక్షేపణం ఫ్రాయిడ్. అయితే ప్రక్షేపణం వాటిని మూ ఆ పరీక్షలను మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి ఉపయోగించిన వారు ఫ్రాంక్. చూడండి, ప్రక్షేపణ పరీక్షలను మూర్తిమత్వాన్ని అంచ అంచనా వేయడానికి ఉపయోగించారు ఫ్రాంక్. ఈ రెండు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్, ఒకసారి చూసుకోండి. ఫస్ట్ వన్ చూడండి, రోసాక్ సిరామరకల పరీక్ష, మోస్ట్ ఇంపార్టెంట్. దీని గురించి ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ప్రక్షేపణ పరీక్షల్లో ఎక్కువగా దీన్ని వాడుతారు మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి. అయితే దీన్ని స్విట్జర్లాండ్ చెందిన వ్యక్తి హెర్మాన్ రోషాక్ అనే వ్యక్తి రూపొందించారు. దీంట్లో కార్డుల సంఖ్య పది ఉంటాయి. Most most important bit, Rorschach సిరామరకల పరీక్షల్లో కార్డుల సంఖ్య పది ఉంటాయి అన్నమాట. ఆ పది కార్డుల్లో చూడండి, ఐదు కార్డులు నలుపు తెలుపు కార్డులు, రెండు కార్డులు నలుపు ఎరుపు కార్డులు, మూడు ఏమో మల్టీ కలర్స్ అన్నమాట.
సో అలా ఉంటాయి. మే మెయిన్గా ఎన్ని కార్డులు ఉంటాయంటే టోటల్ టెన్ కార్డ్స్ ఉంటాయి. ప్రయోజ్యుడికి పరీక్ష ఉద్దేశ్యం తెలియదు అనమాట. ఎవరినైతే పరీక్షిస్తారో వారికి పరీక్ష ఉద్దేశం ఏంటో తెలియదు. కార్డులను ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చి ప్రతి ప్రతిస్పందించమంటారు. అయితే ఒక పిల్లవాడికి ఆ ఉద్దేశం తెలియదు, ఎందుకు పరీక్ష పెడుతున్నారో పరీక్ష ఉద్దేశం ఏమో తెలియదు అనమాట. ఆ కా ఆ పిల్లవాడికి ఒక్కొక్క కార్డు ఇస్తామన్నమాట. ఆ ఒక్కొక్క కార్డుని చూసి ప్రతిస్పందించమంటాం. దీని గురించి నువ్వేమనుకుంటున్నావో చెప్పు అని ప్రతిస్పందించమంటాం. కార్డుని ఏ దిక్కు నుంచి అయినా చూడొచ్చు, దాన్ని ఎటు నుంచి అయినా చూడొచ్చు అనమాట. దీనికి కాలపరిమితి లేదు, ఈ టైంలో చెప్పాలి అని ఏ కాల ఏ కాలపరిమితి అనేది లేదు. అయితే ఈ పరీక్షలో నాలుగు అంశాల ఆధారంగా గణన చేస్తారు. అవి ఏంటంటే స్థానం, విషయం. స్థానంలో ఏముంటాయంటే పూర్తి బొమ్మ ఉంటుంది, పెద్ద భాగం, చిన్న భాగం, ఖాళీ భాగం. చూడండి, పెద్దది, చిన్నది, ఖాళీది, అలాగే పూర్తి భాగం ఉంటుంది. నెక్స్ట్ విషయం. విషయంలో ఏముంటాయి? మానవ రూపం, జంతు రూపం, మానవ భాగం, జంతు భాగం. అలాగే ప్రకృతి, ప్రకృతి ఆకారాలు అంటే నదులు, దృశ్యాలు, పచ్చిక బయళ్ళు, అవన్నీ ప్రకృతిలోకి వస్తాయి కదా, ఆ ఆకార అవన్నీ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ప్రాణరహితమైనవి అంటే వస్తువులు కూడా ఉంటాయి. ఇవి సబ్ సబ్ ఉన్నవేమో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మెయిన్ రోషాక్ సిరా మరకల పరీక్షలో నాలుగు అంశాల ఆధారంగా ఉంటాయి. ఆ నాలుగు అంశాలు ఏంటంటే స్థానం, విషయం, నిర్ణయకాలు, మౌ మౌలికాలు. అయితే నిర్ణయకాలు ఒకసారి చూడండి ఏముంటాయంటే ఆకారం, రంగు, తేలిక రంగు ప్రదేశం, కదలికలు ఉంటాయి. నెక్స్ట్ మౌలిక మౌలికాలంటే స్వతంత్ర అభిప్రాయాలు, సామాన్యంగా చెప్పే అభిప్రాయాలు అన్నమాట. సో ఇది రోషాక్ సిరమరకం. ఇతను హెర్మన్ రోషాక్ అనే వ్యక్తి ప్రవేశపెట్టారు, స్విట్జర్లాండ్ అతనిది. అలాగే ఇందులో పది కార్డులు ఉంటాయి, నాలుగు అంశాలు ఉంటాయి. ఏంటంటే స్థానం, విషయం, నిర్ణయకాలు, మౌలికాలు. అవి most important. And second test చూడండి, ఇతివృత్త గా గ్రాహిక నిక్ష అండ్ ట్యాట్. ట్యాట్ ఎబ్రివేషన్ ఏంటంటే thematic apperception test. Most important, ఇది ఒకసారి చూసుకోండి. ట్యాట్ ట్యాట్ని రూపొందించింది Henry Murray and C D Morgan. Murray and Morgan TAT అనే పరీక్షను ప్రవేశపెట్టారు. ఇందులోని దీర్ఘచతురస్రాకార కార్డుల సంఖ్య ముప్పై ప్లస్ ముప్పై మానవ రూప చిత్రాలు, ఒక ఖాళీ కార్డు ఉంటాయి. ఇవి ఏ ఏ ఆకారంలో ఉంటాయంటే దీర్ఘచతురస్రాకార ఆకారంలో ఉంటాయి. అయితే ముప్పై మానవ రూప చిత్రాలు ఉంటాయి అన్నాం కదా, అందులో పది పురుష కార్డులు, అలాగే పది స్త్రీలు, పది ఎవరికైనా పది అనమాట. అంటే ఇవి ఎవరికైనా ఇవ్వచ్చు అనమాట. అంటే పది ముప్పై మనుషులు కాబట్టి అందులోని పది పురుషులు, పది స్త్రీలు, పది ఎవరికైనా అనమాట. బోత్ ఎవరికైనా వాడవచ్చు. ఒకటి మాత్రం ఖాళీ కార్డు ఉంటుందన్నమాట. అలాగే ట్యాట్లోని ఒక వ్యక్తికి ఇచ్చే కా గరిష్ట కార్డుల సంఖ్య అంటే ఇరవై చిత్రాలు ఉన్నవి, ఇరవై చిత్రాలు ఉన్న కార్డులు ప్లస్ ఒక ఖాళీ కార్డు ఇస్తారనమాట. ఇక్కడ టెన్ పురుషులు అంటే పురుషుల బొమ్మలు ఉన్నవి కాదనమాట, పురుషులకి ఇచ్చేవి అనమాట. అదే ఆ టెస్ట్ పెట్టారనుకోండి పురుషులకి, అది ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ ట్యాట్ పరీక్ష వయోజనులకు మాత్రమే ఉద్దేశించబడినవి. వయోజనులకు, పిల్లలకి, చిన్న చిన్నపిల్లలకి దీన్ని వాడరు, పెద్దవారికి అనమాట. వయోజనులకు అంటే పెద్దవాళ్ళకి కొంచెం వాడతారనమాట, థర్టీ ప్లస్ వన్ వాళ్ళకి అలా. అయితే ఈ ట్యాట్ని ఎలా నిర్వహిస్తారంటే పరీక్షని కార్డుల మీద నిజ జీవిత సంఘటనతో కూడిన మానవ రూప చిత్రాలు ఉంటాయి కదా, అవి ప్రయోజుడికి ఇస్తారు. అది ఎవరికైతే టెస్ట్ చేయాలనుకుంటున్నారో ఆ కార్డులని ఇస్తారు. మొత్తం ఒక వ్యక్తికి ట్వంటీ వన్ కార్డ్స్ ఇస్తారనమాట. అయితే ఆ కార్డు ద్వారా కథని చెప్పమనాలి. అప్పుడు అతనిలోని వైఖరులు, ప్రేరణలు, సంఘటనలు, సంఘర్షణలు అన్నీ తెలుసుకోవచ్చు. అతను కథ చెప్పే విధానాన్ని బట్టి అతని యొక్క ప్రేరణలు, వైఖరులు అన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. అలా మూర్తిమత్వాన్ని టెస్ట్ చేస్తారు. అయితే థెమాటిక్ ఎపర్సెప్షన్ అన్నాం కదా, థిమా అంటే కథ, థిమా అంటే కథ, ఎపర్సెప్షన్ అంటే సూక్ష్మంగా గ్రహించడం, సూక్ష్మంగా గ్రహించడం ఇలా కూడా అడుగుతారు. థీమా అంటే ఏంటి, ఎపర్సెప్షన్ అంటే ఏంటి కూడా అడుగుతారు. ట్యాట్ను విశ్లేషించి వ్యాఖ్యానం చేయు అంశాలు ఏంటంటే కథా నాయకుడు ఎవరు, కథా సారాంశం ఏమి, కథా పరిణామం ఏమి. మనం కొన్ని కార్డులు ఇచ్చి కథ అని చెప్పమంటాం కదా, అయితే వాటిలో వ్యాఖ్యానం చేసే అంశాలు ఏంటంటే కథానాయకుడు ఎవరు, కథా సారాంశం ఏంటి, దాని ఆ కథ సారాంశం ఏమిటి అడుగుతాం. అలాగే కథ పరిణామం ఏంటి అని కూడా అడుగుతాం. సింపుల్గా ట్యాట్ ఎబ్రివేషన్, ట్యాట్లో ఎన్ని కార్డులు ఉంటాయి, ముప్పై కార్డులు, ముప్పై ప్లస్ ఒక ఖాళీ కార్డు ఉంటుంది, అంటే ముప్పై ఒకటి కార్డులు. టా మొత్తం కార్డులు అయితే ముప్పై ఒకటి, మానవ చిత్రం కార్డులు అయితే ముప్పై ఉంటాయి. అవి దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. ఇది వయోజనులకు మాత్రమే దీన్ని ఉపయోగిస్తారు. థీమా అంటే కదా, ఎపర్సెప్షన్ అంటే సూక్ష్మంగా గ్రహించడం. ఈ యొక్క ఎగ్జామ్, ఈ నికష యొక్క మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట ఇప్పుడు చెప్పినవి బ్రీఫ్గా. అండ్ నెక్స్ట్ క్యాట్ అనమాట. క్యాట్ అంటే చిన్నపిల్లల ఇతివృత్త గ్రాహ్యక నిక్ష, చిల్డ్రన్స్ ఎపర్సెప్షన్ టెస్ట్. ఇది కూడా ఇంపార్టెంట్, ఎబ్రివేషన్ అడుగుతూ ఉంటారు. క్యాట్ని రూపొందించింది ఎల్ బెల్లాక్, ఎస్ఎస్ బెల్లాక్, రెండు బెల్లాక్లే, L Bellack, S S Bellack. Next దీన్ని ఎవరికి నిర్వహిస్తారంటే మూడు నుంచి పది సంవత్సరాల పిల్లలకు. ఇక్కడ చిన్నపిల్లలు ఉంది కదా, so three to ten years మధ్య పిల్లలకి నిర్వహిస్తారు. క్యాట్లోని కార్డులు ఎన్ని ఉంటాయంటే టెన్ ఉంటాయి. జంతువులు, పక్షులకు సంబంధించినవి ఉంటాయి అన్నమాట. కార్డులను పిల్లలకు వరుస క్రమంలో ఇచ్చినప్పుడు వారి భావాలను కథ రూపంలో వ్యక్తపరుస్తారు. ఇవి పిల్లలకి ఇస్తారు. ఆ జంతువులను చూసి నీకు ఏమనిపిస్తుంది, పక్షులను చూసి ఏమనిపిస్తుంది, ఇలా కథ ద్వారా కథ రూపంలో వాళ్ళు చెప్తారనమాట పిల్లలు. అండ్ నెక్స్ట్ చూడండి, పద సంసర్గ పరీక్ష, వ్యాట్, వర్డ్ అసోసియేషన్ టెస్ట్. దీన్ని తయారు చేసింది ఎవరు? గాల్టన్. పద సంసర్గ పరీక్షను తయారు చేసింది, వ్యాట్ను తయారు చేసింది గాల్టన్. మొట్టమొదట ఉపయోగించింది కెంట్ మరియు రోస్నాఫ్. తయారు చేసింది ఒకరు, ఉపయోగించింది ఇంకొకరు. ఉపయోగించింది ఎవరంటే కెంట్ మరియు రోస్నాఫ్. ప్రక్షేపణ పరీక్షలు పురాతనమైందనమాట. ఈ వ్యాట్ అనేది చాలా పురాతనమైంది, ఓల్డ్. అయితే ఈ పరీక్షల్లో కొన్ని తటస్థ పదాలను వాడుతూ వాడతారు. అప్పుడు వ్యక్తుల నుండి వచ్చే ప్రతిస్పందనలు బట్టి అపసామాన్యుల అని అంచనా వేస్తారు.
చూడండి, ఈ పరీక్షే ఉంది. ఏంటది? పద సంసర్గ పరీక్ష. ఆ పదాలని పూరించడం కానీ, ఏదైనా పదాలని కొత్త పదాలను వాడడం కానీ ఇలా జరుగుతుంది ఆ టెస్ట్ అనేది. అయితే ఆ కొత్త పదాలు వాడుతూ ఉంటారు కదా, ఆ కొత్త పదాలు వాడేటప్పుడు వ్యక్తులు ప్రతిస్పందిస్తారు కదా, అప్పుడు ఆ ప్రతిస్పందనలు బట్టి వారి సామాన్యుల అపసామాన్యుల అని అంచనా వేస్తారనమాట. నెక్స్ట్ వాక్యరూప పరీక్షలు, రూపణ పరీక్షలు. సిటీ ఎస్సిటి ఎస్సిటి అంటే sentence completion test. Sentence completion test. చూడండి, ఈ టెస్ట్ పేరులోనే ఉంది వాక్య రూపాన్ని, అంటే వాక్యాన్ని పూరించాలన్నమాట. వాక్యం చివరి భాగంలో ఖాళీ ఇవ్వబడుతుంది, అప్పుడు ఆ ఖాళీని వాళ్ళు పూరించాలి, ప్రయోజకులు వాటిని పూరించాలని చెప్పాను కదా. అయితే దీన్ని బౌద్ధిక సామర్థ్యక బౌద్ధిక సామర్థ్య పరీక్షగా ఉపయోగించింది ఎబ్బింగ్ హాస్. అంటే ఈ పరీక్షను దేనికి ఉపయోగించారంటే బౌద్ధిక సామర్థ్య పరీక్షగా ఉపయోగించింది ఎబ్బింగ్ హాస్. దీనిని మూర్తిమత్వ పరీక్షగా మొదటిగా ఉపయోగించింది పెనీ మరియు టెండల్. దీన్ని మూర్తిమత్వ పరీక్షగా ఉపయోగించింది పెనీ టెండల్, బౌద్ధిక పరీక్షగా ఉపయోగించింది ఎబ్బింగ్ హాస్. వీటి ద్వారా పిల్లల అవసరాలు, వైఖరులు, ప్రేరణలు మొదలగునవి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇవి విష విస్మయోజనాన్ని తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. వాక్యపూరణ పరీక్షలు దేనికి ఉపయోగిస్తారు అంటే ఎక్కువగా విషమయోజనాన్ని తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. అలాగే ఈ టెస్ట్లోని ఎగ్జాంపుల్స్ చూడండి. The Rhodes sentence completion test, అలాగే the Rotter incomplete sentence test. ఈ టెస్ట్లు అనేవి ఇందులో ఉంటాయి. నెక్స్ట్ సిక్స్త్ చూడండి, సన్నివేశ లేదా స్థితి లేదా పరిస్థితాత్మక పరీక్ష, సిచ్యువేషనల్ టెస్ట్. ఈ టెస్ట్ ఏంటంటే ముందుగా సన్నివేశాన్ని ఏర్పాటు చేస్తారు, సిచ్యువేషన్ని క్రియేట్ చేసి ప్రయోజనాలను వారు అందుకి అందులో ఉంచి వారు ఇచ్చే ప్రతిస్పందన ఆధారంగా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. ఇటీవల రూపొందించిన పరీక్షలు ఇవి. అయితే నాయకత్వ లక్షణాలు, లీడర్గా ఆ అబ్బాయిని పెడతారనమాట. అప్పుడు ఆ అబ్బాయి నాయకత్వ లక్షణాలు ఎలా ఉన్నాయి అని ఆ అబ్బాయి లీడర్గా ఎలా ప్రతిస్పందించ స్పందిస్తారో తెలుసుకుంటే అప్పుడు నాయకత్వ లక్షణాలు ఆ అబ్బాయిలో ఎలా ఉన్నాయో, విద్యార్థులు ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు అనమాట. అలా ఒక సన్నివేశాన్ని క్రియేట్ చేసి వాళ్ళు ప్రతిస్పందించే దాని ఆధారంగా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. అది సన్నివేశ లేదా స్థితి లేదా పరి పరిస్థితాత్మక పరీక్ష. ఇప్పుడు నేను ఒక్కొక్క టెస్ట్కి ఏమేమి పాయింట్ పాయింట్లు చెప్పానో అవి మాత్రమే గుర్తుపెట్టుకోండి, దాని గురించి మాత్రమే అడుగుతూ ఉంటారు. మోస్ట్ ముందు చెప్పినవి అనమాట, ట్యాట్, వ్యాట్, క్యాట్, ఇవి చిన్న చిన్నవి అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, మనోప్రక్షేపక ప్రక్షేప నాటిక, సైకోడ్రామా. ఇది చికిత్సా పద్ధతిలో ఒక భాగం అనమాట. అంటే మెంటల్గా ఉన్న వాళ్ళకి కొంచెం మనం సో మెంటల్గా కొంతమంది డిస్టర్బ్ అయిన వారికి ఒక చికిత్సా పద్ధతిలో దీన్ని వారి మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి ఉపయోగిస్తారు. దీన్ని ఎలా చేస్తారంటే ప్రయోజనానికి ఒక పాత్రనిచ్చి ఆ పాత్రను నటింపజేయడం ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. వారికి ఒక ఏదో ఒక పాత్రను అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక రోల్ అనేది ఇస్తే దాన్ని ఎలా చేస్తారో దాన్ని బట్టి మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. ఇది చికిత్సా పద్ధతి. Next office of strategic service test, O S S. O S S abbreviation చూసుకోండి. ఓ అంటే office of strategic survey service test. అయితే దీన్ని ఎప్పుడు వాడారంటే రెండవ ప్రపంచ యుద్ధంలో స్త్రీ పురుషుల సామర్థ్యాలను, లక్షణాలను అంచనా వేయడానికి ఉపయోగించారు. దీన్ని పంతొమ్మిది వందల నలభై నాలుగు సిఐఏ వారు రూపొందించారు. ఓఎస్ఎస్ ఎబ్రివేషన్ దీన్ని రెండవ ప్రపంచ యుద్ధంలో వాడారు. దీన్ని ఎవరు వాడారంటే సిఐఏ వాళ్ళు వాడారు. అండ్ నెక్స్ట్ నైన్త్ది మే అండ్ హార్ట్ స్టోర్న్ పరీక్ష. ఇది సన్నివేశ పరీక్షల్లో ముఖ్యమైనది. ఇక్కడ వ్యక్తిని ఒక పరిస్థితిలో ఉంచి అతనిలో నిజాయితీని, ఓర్పును, సహకారం మొదలైన మూర్తిమత్వ లక్షణాలని పరోక్షంగా మాపనం చేయడానికి వీలవుతుందన్నమాట. అంటే ఒక పరిస్థితిని క్రియేట్ చేసి అది ఎలా స్పందిస్తారు, ఆ వ్యక్తి యొక్క నిజాయితీ, ఓర్పు ఎలా ఉంటుందో ఇలాంటి మూర్తిమత్వ లక్షణాలన్నీ పరోక్షంగా మనం అంచనా వేయడానికి వీలవుతుంది అనమాట. నెక్స్ట్ క్రీడా పద్ధతి. ఇది పిల్లలకు ఉపయోగించే పద్ధతి. ఎందుకంటే పిల్లలకి బాగా ఆటలంటే ఇష్టం కదా, అందులోని ఈ దీన్ని ఉపయోగిస్తారనమాట వారి మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి. పిల్లలు బొమ్మలను ఇచ్చి వారు ఆడుకునే పద్ధతిని బట్టి పిల్లల మూర్తిమత్వాన్ని అంచనా వేయవచ్చు అనమాట. క్రీడలు వారు ఆడుకునే పద్ధతి బట్టి, వాళ్ళు ఏ విధంగా ఆడుకుంటున్నారో దాన్ని బట్టి పిల్లల్ని మూర్తిమత్వాన్ని అంచనా వేయవచ్చు. ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ ప్రక్షేపణం పరీక్షలు. ఇప్పుడు ప్రక్షేపణం కాని పరీక్షల్లో కొన్ని ఇంపార్టెంట్వి తెలుసుకుందాం. ఫస్ట్ ఇందులో చూడండి, మూర్తిమత్వ శోధికలు. అయితే ఇందులో మూర్తిమత్వ శోధికల్లో ప్రయోజుడు తనను తాను గురించి అంచనా వేసుకుంటాడు, తనకు తాను అంచనా వేసుకుంటాడు. మూర్తిమత్వ శోధికలు ప్రశ్నావళి మాదిరిగా ఉంటాయి. ప్రశ్నలు ఎలా ఉంటాయో అలానే శోధికలు అనేవి ఉంటాయి. అయితే ప్రశ్నావళులు దేన్నైనా దేనికైనా ఉపయోగించవచ్చు. అది క్వశ్చన్ పేపర్, ప్రశ్నలు అనేవి మనకి టెస్ట్లో మామూలుగా ఎగ్జామ్స్ పెడతాం కదా, అందులో కూడా ప్రశ్నలు ఉంటాయి. అయితే ప్రశ్నలు అనేవి దేనికైనా ఉపయోగించవచ్చు. కానీ శోధికలు అంటే శోధికలు అంటే ప్రశ్నలానే ఉంటాయి, కానీ ఆ ప్రశ్నలు మాత్రం ఓన్లీ మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి మాత్రమే ఉపయోగించాలన్నమాట. శోధికలు వేరు, ప్రశ్నలు వేరు, ప్రశ్నావళి వేరు. సో రెండు ప్రశ్నలా ఉంటాయి, కానీ శోధికలు మాత్రం ఓన్లీ మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి మాత్రమే ఉపయోగిస్తారు. నెక్స్ట్ ప్ర మూర్తిమత్వ శోధికల్లో ప్రశ్నలకు ప్రయోజ్యుడు yes or no, true or false, can't అనే సమాధానాలు మాత్రమే చెప్తారనమాట. ఆ ప్రశ్నలకి only yes or no, true or false, అవును కాదు ఏదో ఒకటి మాత్రమే ఆన్సర్ చేస్తారనమాట. అలా ఉంటాయి శోధికలు అనేవి. మూర్తిమత్వ శోధికలు ప్రే లక్షణాంశాలను తెలుసుకోవడానికి శ్రేష్టమైన సాధనాలు. అవి అనేవి ఒక శ్రేష్టమైన సాధనాలు అన్నమాట మూర్తిమత్వాన్ని తెలుసుకోవడానికి. అలాగే మూర్తిమత్వ మొట్టమొదటి మూర్తిమత్వ శోధిక మొట్టమొదటి మూర్తిమత్వ శోధికను ఎవరు ప్రవేశపెట్టారు, ఎవరు అదేంటి అంటే వుడ్వర్త్ పర్సనల్ వుడ్వర్త్ పర్సనల్ డేటా షీట్ అనమాట. ఇది మూర్తిమత్వ శోధిక. ఈ చెప్పాను కదా, శోధిక అంటే ఏంటి ఉంటుందంటే నీకు నిద్ర పడుతుందా, ఎస్ are no. ఇది పెద్ద వ్యాసంలాగా రాయడానికి ఏమి ఉండవు అనమాట. జస్ట్ ఎస్ are no లేదా ట్రూ ఆర్ ఫాల్స్ అంతే, అవి చెప్పడానికి మాత్రమే ఇలా ఉంటాయన్నమాట. అయితే ఇందులోని చూడండి, మొట్టమొదటి మూర్తిమత్వ శోధిక ఏంటి అంటే వుడ్వర్త్ పర్సనల్ డేటా షీట్ అనమాట. తర్వాత చూడండి, బెల్ సర్దుబాటు శోధిక. ఇది కూడా ఇంపార్టెంట్. బెల్ సర్దుబాటు శోధిక అంటే ఈ శోధికలోని అంశాలు గృహ, ఆరోగ్య, సాంఘిక, ఉద్వేగ మొదలైన సర్దుబాటుకు సంబంధించినవి. ఇందులోని రెండు ప్రత్యామ్నాయాలు ఉంటాయన్నమాట. ఏంటి అంటే ఒకటి అవును, లే మరొకటి కాదు. చూడండి, ప్రయోజ్యుడు అవును లేదా దేనికో ఒకదానికి మాత్రమే టిక్ చేయాలి. అతనికి ఏది వర్తిస్తుంది, అవును అయితే అవును, లేదా కాదు అంటే కాదు దగ్గర టిక్ చేస్తారనమాట. నీకు ఎప్పుడు తలనొప్పి అనిపిస్తుందా అంటే అవును అంటే అవును దగ్గర టిక్ చేస్తారు, కాదు అంటే కాదు దగ్గర టిక్ చేస్తారు. ఇది బెల్ సర్దుబాటు శోధిక అనమాట. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి, the Minnesota multiphasic personality in inventory. M అంటే మిన్నిసోటా, ఎం అంటే మల్టీఫేసిక్, రెండు ఎంఎల్ చూడండి, ఎంఎంపిఐ దీని ఎబ్రివేషన్ చూడండి. ఎంఎంపిఐ అంటే మిన్నిసోటా మల్టీఫేసిక్ పర్సనాలిటీ, పి అంటే పర్సనాలిటీ, I అంటే ఇన్వెంటరీ. అయితే దీన్ని రూపొందించింది ఎవరంటే మెకన్లీ మరియు హార్డ్వే. మెకన్లీ హార్డ్వే. ఇది ఎవరికి ఉద్దేశించింది అంటే చదవడం తెలిసిన పదహారు సంవత్సరాలు పైబడిన వారికి, అంటే పదహారు దాటిన వారికి అనమాట. ఇందులో ప్రవచనాల సంఖ్య ఐదు వందల యాభై ఉంటాయి, ఇరవై ఆరు శీర్షికలు ఉంటాయి, పది వర్గాలు ఉంటాయి. ఇది దీని గురించి తెలుసుకుని చాలు. ఎంఎంఐ పిఐ, ఎంఎంపిఐ దాని ఎబ్రివేషను. అలాగే దీన్ని మెకన్లే హార్డ్వే ఇద్దరు రూపొందించారు. పదహారు సంవత్సరాలు పైబడిన వారికి ఉంటుంది, చదవడం తెలిసిన వాళ్ళు అంటే అక్షరాస్యులకి. అలాగే ఇందులోని ఐదు వందల యాభై ప్రవచనాలు, ఇరవై ఆరు శీర్షికలు, పది వర్గాలు ఉంటాయి. అయితే ఈ టెస్ట్లోని ప్రతి ప్రవచనానికి ఒక కార్డు ఇస్తారనమాట. ఆ కార్డును తనకు వర్తిస్తే ప్రయోజుడు ఎస్ అని, లేదంటే నో అని, సత్యం ట్రూ అని, లేదా ఫాల్స్, లేదా చెప్పలేను అని చెప్తారనమాట. ఇలా ఉంటుంది ఆ టెస్ట్. నెక్స్ట్ సెకండ్ది నిర్ధారణ మాపనాలు. ఒక లక్షణం ఒక వ్యక్తిలో ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి ఉపయోగిస్తారనమాట. వ్యక్తిలోని లక్షణాంశాలను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. నాయకత్వం, ఉద్వేగ, భావోద్వేగ సమ సమతుల్యత, సహకార భావం, నమ్మకం ఇవన్నీ కూడా వ్యక్తిలో ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపయోగిస్తుంది అనమాట ఈ నిర్ధారణ మాపనాలు అనేవి. నిర్ధారణ మాపనాలు రెండు రకాలు. అవేంటంటే స్వీయ నిర్ధారణ మాపనాలు, ఇతరులను నిర్ధారణ చేసేవి. స్వీయ నిర్ధారణ అంటే తనకు తాను నిర్ధారణ చేసుకోవడం, తనకు తాను అంచనా వేసుకోవడం, ఎవరికి వారు వారి మూర్తిమత్వ లక్షణాలని అంచనా వేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇతరులు నిర్ధారణ చేసేవి అంటే ఒక వ్యక్తి లక్షణా లక్షణాలను వేరొక వ్యక్తి నిర్ధారిస్తారనమాట. చూడండి, ఈ రేటింగ్ స్కేల్ అనేది త్రీ పాయింట్స్ ఉంటుంది, గుడ్, యావరేజ్, పూర్ అనమాట. నిర్ధారణ మాపనాన్ని సక్రమంగా నిర్వహించడానికి ఫ్రీమన్ సూచించిన సూచనలు అనమాట. ఫ్రీమన్ సూచించారు ఈ విధంగా. అయితే లక్షణాంశాన్ని స్పష్టంగా నిర్వహించాలి, లక్షణాంశ స్థాయిని సూచించాలి. లక్షణాంశాన్ని ఇప్పుడు ఒక వ్యక్తిలో కోపం ఎలా ఉంటుంది అనేది నిర్ధారించాలనుకోండి, దాన్ని స్పష్టంగా నిర్ చెప్పాలన్నమాట. ఏ వ్యక్తి ఆ వ్యక్తిలోని ఏమి మనం నిర్ధారణ చేయాలనుకుంటున్నామో అది లక్షణాంశం అనమాట. తర్వాత లక్షణాంశం అది ఏ స్థాయిలో ఉంది, ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, rating scale three points, five points, seven points ఇలా రేటింగ్ స్కేల్ రేటింగ్ ఇస్తూ ఉంటాం కదా. సో ఆ స్థాయిని కూడా ఖచ్చితంగా సూచించాలన్నమాట. నెక్స్ట్ దీంట్లో ప్రయోగాలు ఏంట ఉపయోగాలు ఏంటంటే విశ్వసనీయత ఎక్కువగా ఉంటుంది. అలాగే మూర్తిమత్వ లక్షణం ఏ స్థాయిలో ఉన్నదో కూడా మనకి తెలుస్తుంది అనమాట. ఈ రేటింగ్ స్కేల్ ఖచ్చితంగా మనం చెప్తాం కాబట్టి గుడ్ ఉంటే గుడ్ అని పెడతాం కదా, సో విశ్వసనీయత ఎక్కువ ఉంటుంది. అది ఏ స్థాయిలో ఉందో కూడా మనం చెప్పవచ్చు ఈ నిర్ధారణ మాపన వల్ల. అలాగే ఈ నిర్ధారణ మా నా మాపనాల్లో లోపాలు ఉన్నాయి. ఏంటంటే కేంద్రీయ దోషం అంటే మాపనం చేసే వ్యక్తి అధికంగా సగటు మార్కులు గుర్తించడం, ప్రతిదానికి గుడ్డు గుడ్డు అని సగటు మార్కులు వేసేయడము. నెక్స్ట్ ఔదార్య దోషం అంటే ఉదారంగా ఎక్కువ స్థాయిని గుర్తించడం, అంటే కొంతమందిని చూసి ప్రతిదానికి వెరీ గుడ్ లేదా ఎక్కువ స్థాయి మామూలుగా ఉన్నా సరే ఎక్కువ స్థాయిని గుర్తించడం, అది ఔదార్య దోషం అన్నమాట. పరివేష ప్రభావం అంటే హాలో ప్రభావం, ఒక వ్యక్తిని చూడగానే ఒక నిర్ణయానికి రావడం, ఒక వ్యక్తిని చూడగానే ఒక నిర్ణయానికి రావడము, లేదా ప్రతి గుణం ఇతర గుణాల చేత ప్రభావితం కావడం. అంటే కొందరిని చూడగానే పెట్టబుద్ధి వేస్తుంది, కొందరిని చూడగానే కొట్టబుద్ధి వేస్తుంది. అంటే ఒకరిని చూడగానే ఎక్కువ మార్కులు వేయాలనుకుంటారు కదా, గుడ్ అని రాసేస్తుంటారు. కొందరిని చూడగానే బ్యాడ్, వెరీ బ్యాడ్ అని రేటింగ్ స్కేల్ ఇస్తూ ఉంటారు. అయితే గత పరీక్షల్లో ఎక్కువ మార్కులు వచ్చాయనే ఉద్దేశంతో ప్రస్తుత పరీక్షలో కూడా ఎక్కువ మార్కులు వేయడం, అలా పరివేష ప్రభావం అనేది ఉంటుందన్నమాట ఈ నిర్ధారణ మాపనలోని. అండ్ నెక్స్ట్ జీవిత చరిత్రలు, ఒక వ్యక్తికి బాగా తెలిసినటువంటి వ్యక్తి గురించి రాయడం, అది జీవిత చరిత్ర అవుతుంది. జీవితంలోని వివిధ సంఘటనలు వీటి ద్వారా వివరిస్తారు. బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి సమాచారం విశ్వసనీయంగా ఉంటుంది ఆ వ్యక్తి గురించి. నెక్స్ట్ సాంఘిక మితి అంటే దీన్ని రూపొందించింది జాకబ్ ఎల్ మెరినో సారీ ఎల్ మొరినో జాకబ్ మరియు ఎల్ మొరినో ఇది సాంఘిక మితి గురించి వీళ్ళిద్దరూ రూపొందించారనమాట. సమూహంలోని వ్యక్తుల మధ్య ఉండే అనుకూల, ప్రతికూల, తటస్థ సంబంధాలను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. అంటే కొంతమంది వ్యక్తుల మధ్య వారిద్దరి మధ్య అనుకూల సంబంధాలు ఉన్నాయా, ప్రతికూల ఉన్నాయా, తటస్థ సంబంధాలు ఉన్నాయో, ఇది సాంఘిక కదా. వ్యక్తుల మధ్య ఎక్కువ సమూహం వ్యక్తుల మధ్య అంటే అది సాంఘిక సంబంధించి వస్తుంది. ఇది సాంఘిక మితి అనమాట. సో అలా తెలుసుకుంటారు, పాజిటివ్ వైబ్స్ ఉన్నాయా, అదే నెగిటివ్గా ఉన్నాయా అనేసి తెలుసుకుంటారు. సాంఘిక సంబంధాల ఫలితాలను ఒక రేఖాపటం ద్వారా తెలుసుకునే తెలియజేసినచో దాన్ని సోషియోగ్రాఫ్ అంటారు. ఆ సాంఘిక సంబంధాలు తెలుసుకుంటారు కదా, ఆ ఫలితాలు గ్రాఫ్లోని చిత్రీకరిస్తారు. దాన్ని బట్టి ఒక గ్రాఫ్ అనేది రెడీ అవుతుంది. అయితే దాన్ని ఇలా చేయడాన్ని ఏమంటారంటే సోషియోగ్రామ్ అంటారు. సోషియోగ్రామ్ సోషియోగ్రామ్ అంటే ఏంటి అని ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సాంఘిక సంబంధాల గురించి తెలుపుతుందనమాట. అలాగే సమూహంలో ఎక్కువ మంది చేత ఇష్టపడే వ్యక్తిని తార అంటారు, స్టార్ అంటారు. ఎక్కువ మంది ఇష్టపడితే స్టార్, ఎక్కువ మంది చేత వ్యతిరేకించబడితే ఏకాకి. ఎవరు బాగా ఇష్టపడరు కాబట్టి వాళ్ళు సింగిల్గా ఉంటే వాళ్ళు ఏకాకి అనమాట. అందరూ ఇష్టపడితే స్టార్. సో ఇదండి మూర్తిమత్వ అంచనా పరీక్షలు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. At least like అన్న చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి డౌట్స్ అనేవి క్లారిఫై అవుతాయి. బిట్ అనేది బాగా మీరు పెట్టడానికి ట్రై చేస్తారు, ఆ తప్పు పెట్టకుండా ఉండడానికి ఇవి క్విక్ రీజన్కి యూజ్ అవుతుంది. సో ఆల్ the best, బాగా చదవండి. బాయ్.